ప్రధానంగా ఈవేళ ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం అన్నది చాలా సంతోషించదగ్గ విషయం.
నారాయణమ్మ నారాయణమ్మ గారి
ఇందులో భాగంగా ఈవేళ కురువాడ రెవెన్యూ సదస్సులో ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ ఉన్న డిప్యూటీ తహసీల్దార్ గారు అయినటువంటి వాసండి రాజు గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి కొంచెం చాలా తీసుకొని వెళ్తామని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కురువాడ మొకాసాలో నాకు తెలిసి ఇది ఎనిమిదో గ్రామ సభ రెవెన్యూ సదస్సు, తొమ్మిదో రెవెన్యూ సదస్సు. ఇక్కడ గిరిజన సాగు చేసుకొని ఉన్నటువంటి భూమి సుమారుగా నలభై నుంచి యాభై సంవత్సరాలకి స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నారు. మేము అనేక విన్నపాలు విన్నవించగా చెప్పగా చెప్పగా హక్కుదారుడుగా ఒకరిని సాగుదారుడుగా గిరిజనుల్ని పెట్టిచ్చేయడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలు దాటితే భూమిలో దుక్కు దుక్కు దున్నుకున్నాడు దున్నేవాడిదే హక్కు అనే సందర్భం వినాదం ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పూర్తి స్థాయి వీళ్ళు పట్టాలు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ పట్టాలు ఇచ్చి కురువాడ మొకాసాయి కురువాడ రెవెన్యూలో పూర్తి స్థాయి గిరిజనులకు న్యాయం చేయకపోతే మట్టుకి రానున్న రోజుల్లో ఈ గిరిజనులను వెనకేసుకొని మేము ఖచ్చితంగా గిరిజన న్యాయం అయ్యేంత వరకు కూడా పోరాటం రా చేయడం కోసం ఎంతటికైనా ముందుకు వెళ్తామని చెప్పేసి ఒకసారి మరొకసారి వినిపించుకోవడం జరుగుతుంది.
ఆర్ఓఆర్ యాక్ట్ ఉండేది దీనికి. అంటే ఆర్ఓఆర్ యాక్ట్ అంటే పట్టాదారు అయి ఉండాలి, అనుభవదారు అయి ఉండాలి.
అవునండి.
వాళ్ళు పాస్బుక్ ఇవ్వాలంటే పట్టాదారుగా నమోదై ఉండాలి, అనుభవదారుగా నమోదై ఉండాలి. గతంలోని మరి ఒకసారి టైంలో అప్పట్లోని గతంలోని మనకి ఎప్పుడైతే రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి పట్టాదారు పాస్బుక్ యాక్ట్ వచ్చిందో గతం నుంచి కూడా ఈ పట్టాదారు పేరు అనేది అందులో నోటెడ్ అయిపోయి ఉంది. పాత గతంలో ఇవన్నీ ఆన్లైన్ లేదు, పాత అడంగలు రాసేవాళ్ళు. పొట్టడంగలు పాత అడంగలు గతంలో ఉండేవి. పొట్టడంగంలో కూడా వాళ్ళ పేరు ఒక ఏదైతే పేరు ఉందో ఆ పేరు నా నోటెడ్ అయిపోయింది. మనం పాస్బుక్ ఇవ్వాలంటే ఎవరైతే పట్టదా మీకు ఏదైనా గతంలో పట్టదారు అయి ఉండి పట్టదారు పాస్బుక్ ఇచ్చారనుకోండి, ఆ పట్టాదారు పాస్బుక్లో మీకు ఇచ్చాం కాబట్టి పట్టదారు మీరే. ఎంజాయ్మెంట్ చేసుకున్నప్పుడు ఎంజాయ్మెంట్ మీరే కాబట్టి పట్టాదారు ఎంజాయ్మెంట్ అంటే అనుభవం ఇద్దరు ఒకటే ఉంటే మనం పాస్బుక్ ఇస్తాం. గతంలో మరి పుట్టాడంగాలు చేసుకున్నప్పుడు వాళ్ళ పేర్లు అప్పట్లో వాళ్ళు ఉండేవారో లేదో మాకు తెలియదు, కానీ అప్పట్లో ఆ నేము నోటెడ్ ఉంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ మీ అనుభవంలో మీరు ఉన్నారు. ఇప్పుడు మన రీసర్వే కూడా అయిపోయింది.
మేమున్నాం మేడం.
రీసర్వే అయిపోయింది కాబట్టి ఎప్పుడైతే రీసర్వే అయిపోయిందో ఆ ఎవరైతే ఎక్స్టెంట్లో ఉన్నారో ఆ సర్వే నెంబర్లు ఉన్నారో కరెక్ట్గా గ్రామంలో ఆ భూమిపై సర్వే చేసి మీ పేర్లన్నీ కూడా మీరు రికార్డెడ్గా నోట్ చేయడం జరిగింది.